మాట్లాడారు కానీ ఉత్తగా ఎంత అంటానా?
యాభై రూపాయలు తీసుకుంటాం వీడికెళ్ళి.
Kaleshwaram Saraswathi పుష్కరాలకు వెళ్తున్నాం ఇప్పుడు. స్టార్ట్ అయిన మార్నింగ్ నర్సంపేట వరకు బస్సులు వచ్చి నర్సంపేట నుంచి ఇంకో బస్సు. ఇంకొక ఫోర్ కిలోమీటర్స్ ఉంది. మొత్తం ట్రాఫిక్ జామ్ అయిపోయింది ఇక్కడ. ఇదే మా బస్సు, మూవ్ అవుతున్నాం. Kaleshwaram వచ్చింది బాబు, లేవాలి.
అంటే వంకర ఉండాలి కదా ముళ్ళు.
ఇదే జమ్మి చెట్టు, ఇదే ముండ్లు ముండ్లు ఆకులు కూడా ఇవే.
ఆకులు అయితే.
లేన్ డిసిప్లిన్ అనేది మన Telangana లో చూసి నేర్చుకోవాలి. చూడండి ఎంత మంచిగా ఉన్నారో, ఎంత జామ్ అయినా కూడా ఎదురుగా వచ్చే వెహికల్ని రెస్ట్రిక్ట్ చేయకుండా ఒక దారిలో వెళ్తారు. చాలా లేట్ అవుతుంది, అందుకే వాకింగ్ స్టార్ట్ చేసినాం, నడుచుకుంటూ వస్తున్నాం. కొంత దూరం ఒక రెండు కిలోమీటర్లే ఉంది కానీ ఈజీగా మూడు నాలుగు గంటలు పడుతుంది అని చెప్తారు, అందుకే నడుస్తున్నాం చిన్నగా. పోనీ అన్న ఆపదు అట్లా మధ్యలో. కాళేశ్వరం అడవి ప్రాంతం ఇదంతా. ఇవన్నీ తునికి పండ్ల చెట్లు ఉన్నాయి రోడ్డు పక్కలంతా. పది గంటలకు చేరుకున్నాం ఇక్కడికి, కానీ ఒక రెండు మూడు గంటల కిలోమీటర్లు ఉన్న ట్రాఫిక్ జామ్ని కవర్ చేయడానికి దాదాపుగా నాలుగు గంటల టైం పట్టింది. అంత భయంకరంగా ఉంది. ఎందుకంటే ఇక రోడ్డు నేను చూపిస్తా చూడండి ఎట్లున్నాయి రోడ్లు, చాలా చిన్న రోడ్లు ఉన్నాయి, వన్ వే లెక్క పాస్ అయ్యేటి. ఒక్కొక్క వెహికల్ని పాస్ చేస్తున్నారు, అందుకే ఇంత లేట్ అవుతుంది. మధ్యలో మళ్ళీ ఏదైనా యాక్సిడెంట్లు అయినా ఏదైనా బ్లాక్ అయినా అంత స్ట్రక్ అయిపోతుంది. దాదాపు ఆల్మోస్ట్ ఆల్ చేరుకున్నాం ఇక విలేజ్లకి. ముందు ఒక బ్యారిగేట్ ఉంది, అది దాటిందంటే మనం కాళేశ్వరంలోకి ఎంటర్ అయినట్లే. లోపలికి వెళ్ళాక చూడాలి ఎట్లుందో. ఆర్టీసీ బస్సులో దిగిన తర్వాత ఇట్లాంటి అన్ని స్కూల్ బస్సెస్ పెట్టారు అండ్ ఫ్రీ ఆఫ్ కాస్ట్లో ఇవి పెట్టారు. ఇక్కడ నుంచి ఈ ఘాట్లకు తీసుకెళ్తాయి అనుకుంటా, చూడాలి. మళ్ళీ ఈ ఫిల్ కాగానే అంటే మొత్తం ఓవర్ క్రౌడ్ కాకుండా బస్సు సీట్లన్నీ ఫిల్ కాగానే మూవ్ చేస్తారు. వెహికల్ పార్కింగ్ ఫీజు ఇట్లా ఉన్నాయి. ఫోర్ వీలర్ అయితే ఫిఫ్టీ రూపీస్. ఇది బస్ స్టాండ్. బస్ బస్సులో వచ్చిన వాళ్ళకి అడ్వాంటేజ్ ఏంటంటే ఫ్రీ బస్సు దగ్గర దాకా చేరుకుంటాం. పోలీసులు వీళ్ళందరూ అయితే బాగానే కష్టపడుతారు. ఇప్పుడు మనం దిగింది ఇది లాస్ట్ ఫైనల్ పాయింట్. ఇక్కడ నుంచి ఏమన్నా ఈ ఎడ్ల బండ్లు కానీ ఏదైనా మాట్లాడుకొని వెళ్ళాలి. ఇట్లా ఎడ్ల బండ్లు ఉన్నాయి, ఒకసారి మాట్లాడి ట్రై చేద్దాం. డాడీ ఎడ్ల బండి మాట్లాడదాం. ఇగో ఈయన వస్తాడుగా, అడుగుదామా? ముప్పై అనట. ఎట్లన్నా మాట్లాడేది అయిపోయిందా? ఎంత అయిపోయిందా ఆల్రెడీ? ఎంత అన్నా మామూలుగా? ఓకే ఓకే.
ముట్టకు ముట్టకు ముట్టకు, వాళ్ళు మాట్లాడిండు.
ఎంత మాట్లాడారు కానీ ఉత్తగా ఎంత అంటానా
యాభై రూపాయలు తీసుకుంటాం వీడికెళ్ళి.
మనిషికా? అంటే ఆడిదాకా పోద్దా?
నీళ్ళ వరకు.
ఎక్కుతానా? ఎక్కరు? వస్తాను.
ఎక్కుర్రి మళ్ళీ ఆ నుంచి గుడికి పోవాలంటే ఎట్లా?
గుడికి పోవాలంటే ఆటోలే, మళ్ళీ ఆడ వీడది.
మళ్ళీ ఈడికి వచ్చినాక నేనా ఇట్లా వెళ్తాను ఇప్పుడు. మంచిగా ఎడ్ల బండ్లు తయారు చేసారు. దీనికోసం ఎడ్లు కట్టిర్రా మీరు? నార్మల్గా బండ్లు ఉన్నాయా మీకు ఇంతకు ముందే?
ఉన్నాయి ఎడ్ల బండ్లు వ్యవసాయాలుగా
తెలుసా ఈడ ఈ ట్రాక్టర్లు ట్రాక్టర్ తోటి చే-
ట్రాక్టర్లు ఉన్నాయి కానీ మాకు ఇక ఇట్లా తోటలు రొప్పటానికి, ఇట్లా పత్తి చేను మిరప తోటలు రొప్పటానికి
ఆహా ఆహా ఎన్ని ఉంటాయి ఇట్లా మొత్తం? మీ ఊరు మొత్తం మీ ఊరు వాళ్ళేనా, బయట నుంచి వచ్చేటవారా?
అంతా మన వాళ్ళు, ఇక్కడ వాళ్ళు, మన ఊరోళ్ళు.
ఆహా మంచిగానే ఉంది. నా కుంభమేళాలు అక్కడ వెళ్ళినప్పుడు బస్సులు ఆటోలు ఎక్కిపోయిండే. ఈడ మన Telangana స్టైల్లో ఎడ్ల బండ్లు ఎక్కిపోతాను. అమ్మ వాళ్ళు ముందు ఎడ్ల బండ్లు వెళ్తారు.
ఏం చూద్దాం, ఎప్పటికి ఎప్పటికి రికామే ఉంటాను ఇక అమ్మ. ఈ నాలుగు రోజులు తిప్పలు పడాలి, ఎప్పటికీ తిప్పలు ఆడుకుంటాం, మేపుతలే వాళ్ళకి.
ఇది త్రివేణి సంగమం పాయింట్, సెంటర్ పాయింట్. అటు నుంచి ఒక నది, ఇటు నుంచి ఒక నది, ఇటు నుంచి ఒక నది, మూడు నదులు కలిసే పాయింట్ అన్నట్టు అది. pushkaralu అయ్యేది ఇప్పుడు కుంభమేళ అయ్యేది ఇదే పాయింట్లో స్నానం చేయాలి. ఈ ఇసుకల్నే కొద్దిగా ఇబ్బంది పడతానే పాపం, బయట బాగానే ఉన్నాయి. Reach our destination. ఇట్లా పిండ ప్రధాన కార్యక్రమాలు ఇట్లాంటివి ఏమైనా చేయాలన్నా ఇక్కడ చేసుకోవచ్చు. వీళ్ళందరూ షెడ్ చేసుకోరు, ఇలా వేసుకోవచ్చు. కానీ నేను ఒకటి అబ్జర్వేషన్ ఏంటంటే గవర్నమెంట్ మాత్రం ఇట్లాంటి ఫెసిలిటీస్ ఏం లేవు. అన్నీ ప్రైవేట్ వ్యక్తులు వీళ్ళు ఇక్కడ విలేజ్ వాళ్ళు వీళ్ళు పెట్టినాయి. లోపలికి అక్కడికి వెళ్ళి స్నానం చేసేసి వద్దాం. కార్యక్రమం చేసి గంగా నదికి, Saraswathi మాతకి, ఆ Shiva డికి పూజ చేసి కొబ్బరికాయ కొట్టి ఇక్కడ స్టార్ట్ చేసినాక తర్వాత దర్శనానికి వెళ్తాం. కుంభమేళ స్నానాలు కంప్లీట్ అయినట్లు ఇప్పుడు మనకి. హర హర మహాదేవ్, హర హర మహాదేవ్. ఈ రెండు వేల ఇరవై ఐదులోనే రెండు శుభకార్యాలు అయినాయి. ఒకటి మ- అక్కడ ప్రయాగరాజ్లో ఉన్న కుంభమేళాకి వెళ్ళినాం. మళ్ళీ ఇప్పుడు Saraswathi pushkaralu ఇక్కడ కుంభమేళ అవుతున్నాయి, ఇక్కడికి కూడా వచ్చినాం. సేమ్ ఇదే రెండు వేల ఇరవై ఐదులో. ఇదే రెండు వేల ఇరవై ఐదులో కూడా రుద్రశ్రీ పుట్టింది. అంతా శుభమే జరుగుద్ది అనుకుంటా ఈ రెండు వేల ఇరవై ఐదు. సక్సెస్ఫుల్గా ఇప్పుడు మనం కంప్లీట్ చేసినాం Saraswathi పుష్కరాల స్నానం. ఇప్పుడు టెంపుల్కి వెళ్తున్నాం. ఇటు టెంట్ సిటీ ఒకటి కట్టిరట, ఆ దారిలో నుంచి టెంపుల్కి వెళ్ళాలి. ఇప్పుడు మీకు చూపిస్తా చూడండి. ఘాట్ల దగ్గర లోపలికి వెళ్ళి స్నానం చేయలేని వాళ్ళు పైన షవర్స్ కూడా పెట్టిర్రు, షవర్లో కూడా స్నానం చేయొచ్చు. అట్లానే డ్రెస్సింగ్ చేంజ్ చేసుకోవడానికి దీనికి సంబంధించిన ఈ రూమ్లు కూడా ఇచ్చారు. ఇక ఇది మెయిన్ ఘాట్ అన్నట్టు. ఇక్కడ నుంచి లోపలికి వెళ్ళి త్రివేణి సంగమంలో స్నానం చేయొచ్చు. అట్లనే ఒక Saraswathi మాత విగ్రహం కూడా ఓపెన్ చేసారు, ఏకశిలది. అది కూడా చూసుకొని మొక్కుకొని దర్శనానికి వెళ్దాం, శివయ్య దర్శనానికి. ఏకశిలతో పెట్టిన Saraswathi దేవి విగ్రహం ఇది. ఇప్పుడు Saraswathi pushkaralu కదా, అందుకే ఏకశిలతో పెట్టిన Saraswathi విగ్రహాలను ఇక్కడ ప్రతిష్టాపించారు నిన్న ముఖ్యమంత్రి గారు. ఇది మెయిన్ విఐపి ఘాట్, అంటే మెయిన్ ఘాట్ కూడా ఇదే. ఇక్కడ నుంచే పుష్కరాలకు సంబంధించిన స్నానాలు ఇవన్నీ కంప్లీట్ చేస్తారు. ఇది ఏకశిల విగ్రహము, అక్కడ పైలాను. ఇది పర్మనెంట్గా ఉంటాయి ఎప్పటికీ. పుష్కరాలు అయిపోయినాక కూడా పర్మనెంట్గా ఉంటాయి. ఓన్లీ పుష్కరాల కోసం అని పెట్టింది కాదు. మొత్తం ఈ ఆదియోగి విగ్రహం, నంది విగ్రహం, టెంపుల్ సెట్ ఇవన్నీ వేసారు ఇక్కడ. మంచిగా ఉన్నాయి. కాంక్రీట్ ఏం చేయలేదు కాబట్టి ఇంకా బురద బురద ఉన్నాయి అంతా. ఒక్కొక్క టెంట్ ఒక్కొక్క రూమ్ లాగా టెంట్ సిటీ. దీనిలో సెంటర్ అట్లా ఏసీ ఇవన్నీ కూడా పెట్టారట. లోపల పార్కింగ్ కూడా ఉంది. పార్కింగ్ ఫెసిలిటీ కూడా ప్రొవైడ్ చేసారు. వెహికల్ ఉంటే కార్ తీసుకొని వచ్చిన టెంట్ టెంట్ సిటీలో రూమ్ తీసుకున్నారు అనుకో, జాగ్రత్తగా ఇట్లా లోపలికి వచ్చేయచ్చు. అయితే అందరు స్టే చేసే వాళ్ళ కోసమే లోపల ఒక ఎగ్జిబిషన్, చేనేత వస్త్రాలు అమ్మే షాపులు అవి కూడా పెట్టారు. ఘాట్ నుంచి ఇట్లా స్ట్రైట్కి వెళ్ళే దారి ఒకటి ఉంటుంది. ఇట్లా దారి నడుచుకుంటూ వెళ్తే టెంపుల్కి వెళ్తాము. ఇది మందిరానికి పోయే దారి. ఇట్లా చాలా దూరం నటు నడవాల్సి వస్తుంది. ఆటోస్ కానీ వెహికల్స్ కానీ ఇట్లాంటివి ఏం పెట్టలేదు. అది కూడా నడిచేది పుష్కరాలు స్టార్ట్ అయినాయి మొన్న. అండ్ నడిచేది కూడా మెయిన్ ఘాట్ నుంచి, మెయిన్ ఘాట్ నుంచి నడుచుకుంటూ వస్తున్నాం. ఏం వెహికల్స్ కానీ ఏం లేవు. ఇట్లా సక్సెస్ సర్కస్ ఫీట్లు వేసుకుంటూ పోతున్నాం. టెంపుల్ వెళ్ళడానికి దారి ఏం లేవు, వెహికల్స్ కానీ ఏం లేవు, ప్రైవేట్ వెహికల్స్ కూడా ఏం లేవు. ఓన్లీ ఆటోస్ ఒకటి రెండు వస్తున్నాయి. ఇట్లా వస్తే ఎంతమంది క్రౌడ్ అవుతున్నారు చూడండి, ఎంతమంది క్రౌడ్ అయ్యి అది మళ్ళీ మేము వచ్చింది కూడా ఎక్కడో ఘాట్ కాదు, మెయిన్ ఘాట్కి వచ్చినాం. మెయిన్ ఘాట్ దగ్గర ఉన్న సిచ్యువేషన్ ఇట్లుంది. న్యూస్ ఛానల్లో ఒకటి చూసినాం మేము, ఆంటీ చెప్తాను, మేము కుంభమేళాకు పోయినాం. కుంభమేళ కన్నా ఇక్కడ చాలా బాగా చేసారు దానికన్నా అని చెప్తారు. మస్తు చేసారు అక్కడ కుంభమేళాలో. చిన్న విలేజ్ అయినా కూడా మంచిగా చేసారు. ఈడ ఈడు సీసీ రోడ్ చూడు, సీసీ రోడ్ వేసా, సీసీ ఏడి పడితే ఆడ వదిలేసాను చూడు. డ్యాన్స్ చేసుకుంటా పోతాను. కొంతమందికి చాలా మందికి వెహికల్స్ కూడా దొరక్క ఇట్లా నడుచుకునే వస్తారు. ఎందుకంటే ఏదో ఒక్క ఆటో వస్తుంది, ఆటోకి ఫుల్గా రష్ ఎక్కుతారు. చిన్న విలేజ్, దీన్ని దీన్ని కూడా మెయింటైన్ చేయలేకపోయారు. అంటే అన్నీ ఏదో క్రిటిసైజ్ క్రిటిసైజ్ చేస్తున్నా అన్నట్టు కాదు, కానీ గ్రౌండ్ సిచ్యువేషన్ ఇట్లా ఉంది. పుష్ అది pushkaralu గ్రాండ్గా చాలా ఘనంగా చేస్తామని చెప్పే pushkaralu. అన్న Kaleshwaram ఇది గ్రామ పంచాయతీనా? ఎన్ని కుటుంబాలు ఉంటాయి ఇక్కడ?
ఏడా ఉంటాయి ప మూడు వేలు నాలుగు వేలు ఓట్లు ఉంటాయి.
ఓట్లే మూడు నాలుగు వేల చేసిర్రా మరి? ఏర్పాట్లన్నీ మంచిగా అయినాయా బాగాలేదా? ఎక్కడ మంచిగా ఉన్నాయా?
మళ్ళా డబ్బా
పోసిర్రు కానీ రాత్రి వర్షం పడదా?
పడ్డది, దిగబడుతుంది అంతే.
పడితే ఏమైంది?
మరి మీది ఎక్కడ?
మానుకోట తెలుసా అంతా మీ మానుకోటని.
ఆడ రోడ్డు వెనుక ఎత్తాం అప్లికేషన్లో దాన్ని పరదా కట్టింది.
మాది ఇక్కడే.
తెలుసా మానుకోట విన్నావా?
ఇది మాదే.
మైబాద్.
ఈనాటే తిరిగినోడు మైబాద్లో.
అనుకోవటం అంటే మైబాదేనా?
మైబాద్.
మైబాద్నే అసలు మానుకోటే అది. అసలు అసలు మానుకోట, మానుకోట కూడా కాదు, మ్రానుకోట. మ్రాను అంటే ఏంది ఎరికేనా? చెట్టు, చెట్లుండే కోట అన్నట్టు ఆడ కోట ఉంటుంది.
అదే బాగా గుట్టలు గిట్టలు ఉన్నాయి కదా.
ఆ అందుకోసం మ్రానుకోట పోయి అది అనరాక మానుకోట అన్నారు. అన్నందుకు మైబీ మహబూబాబాద్ ఇక కదా. ఇక మహబూబాబాద్ ఎవడు అంటలేడు కానీ మైబాద్ అంటారు.
ఇదేనా డాడీ గుడి? మెయిన్ గుడి ఇదేనా? Kaleshwaram ముక్తేశ్వర ఆలయానికి చేరుకున్నాం. ఇక్కడ నుంచి దర్శనానికి వెళ్ళడానికి ఎంట్రన్స్ ఉంది. ధర్మ దర్శనమే కానీ కేవలం ఒక గంట గంటన్నరలో దర్శనం అయిపోయింది. ఆ లోపల గుడి కూడా చాలా అద్భుతంగా కట్టారు. దర్శనం కంప్లీట్ అయిపోయింది. అన్ని స్థానాలు ఇవన్నీ కూడా అయిపోయింది. చాలా లేట్ అయింది. లాస్ట్ బస్సు హన్మకొండ నుంచి లాస్ట్ బస్సు దొరికింది. పొద్దుగాల నాలుగు గంటలకు స్టార్ట్ అయిన వాళ్ళం మళ్ళీ అర్ధరాత్రి ఒంటి గంటకు మానుకోట చేరుకున్నాం. హర హర మహాదేవ్.